గాయస్ ఇవాళ మిర్చి బత్తాలు పత్తి బత్తాలు ఉంటే మార్కెట్కి వేసుకుపోయాడు బాబు. అవి అమ్ముకొద్దామని పోతాను. ఆల్రెడీ బస్తాలు అన్నీ ముంగటికి వెళ్ళిపోయినాయి, ఆటోలు వేసుకొని వెళ్ళిపోయింది డాడీ. మార్కెట్కి వెళ్ళినాక చూపిస్తా ఎట్లుంటుందో, ఆడ ఎక్కడ ఎట్లా కొంటారు ఏందన్నది వ్యవహారం అంతా చూపిస్తా చూడు.
గాయస్ ఇదంతా Market, మొక్కజొన్నలు, మిర్చి బత్తాలు. టైం ఇప్పుడు నైన్ అవుతుంది, టెన్ కట్ల వచ్చి పాట పాడతారు. అన్ని మొక్కజొన్నలు, వీటన్ని పత్తి బత్తాలు. అక్కడ మిర్చి యార్డ్ అది. గాయస్ మన పత్తి బత్తాలు ఇవే, తొమ్మిది పత్తి బత్తాలు, తెల్ల బత్తాలు నాలుగు. వెనక సిరి అన్నీ వెనక సిరి వెళ్ళినాయి. లాస్ట్కి వెళ్ళిన పత్తి బత్తాలు రెండు మిర్చి బత్తాలు ఉంటే అక్కడ వేసేసినాం. మొక్కజొన్నలు ఇవన్నీ బాగా ఎండాలి, బాగా ఎండితేనే మంచి రేటు పెడతారు. రైతులు ఎంత కష్టపడ్డా కూడా తగిన ధర పెట్టరు లాస్ట్లో. ఇవరికి ఎట్లా పడ్డది? దళారులు పాటకొచ్చే ముందు ఇట్లా చిట్టి రాయించుకొని పెట్టుకోవాలి. ఈ మొత్తం ఎనభై బ్యాగులు. ఇక్కడ ఉన్న జొన్నలు మొత్తం ఎనభై బ్యాగులు. ఈ ఎండనట్టుంది, మళ్ళీ ఎండ పోసారు, ఎండ పోసి మళ్ళీ దగ్గర పోస్తారు. గైస్ గీ ఎండినే ఉన్నాయిగా, గీ ఎండినవి తిన్నా ఇప్పుడు మంచిగా ఉంటాయి, నవ్వుతా అంటే రుచి వస్తూ ఉంటాయి.
తెలియజేయమనగా భక్తులు మరియు ధాన్యం చెల్లించాలా చెత్త ఆరబోసిన చల్లపై ఆరబోసిన రైతులకు మేము సరుకులను దయచేసి ఆలోచన చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.
మైక్లో అనౌన్స్ చేస్తారు, ఆరబోసిన జొన్నలు అనేది దగ్గర పోసుకోవాలని చెప్తారు. ఇవన్నీ మొక్కజొన్నలే. ఎప్పుడో నైట్ వస్తారు, నైట్ వచ్చాక ఇట్లా ట్రాక్టర్ల కింద వండుకుంటారు. ఎంత కష్టపడి పండించినా మళ్ళీ కష్టపడి అమ్ముకోవాల్సి వస్తుంది రైతు. ఇవన్నీ పత్తి బత్తాలు, అదే కుల్లా పత్తి.
ఈ పారగాన్ చెప్పులు గుర్తున్నాయా మీకు? చిన్నప్పుడు ఈ చెప్పులు కొనిస్తే కింద పొక్కలు పడదానికి దొక్కేది. ఇప్పుడు అట్లా మార్కెట్కి వచ్చినా చెప్పులు వేసుకోకుండా వచ్చిన ఇంటికి వేసుకోకపోతే అమ్మ కూడా దొరుకుతుంది. అందుకే తీసుకున్నా వన్ ట్వంటీ రూపీస్. గాయస్ బత్తాలు ఎట్లా కోసిర్రో చూడుర్రి. మేము పువ్వు పువ్వు ఏరుకొచ్చి బత్తాలలో తొక్కుకొని వస్తాం. వస్తారు ఏడికాడికి బత్తాలు పర్ర పర్ర కొత్తారు. ఒక్క బత్త కోసి చూడడానికి అమ్మ మొత్తం బత్తాలు కోస్తారు. మొత్తం ఆగమాగం చేసి పడేస్తారు. గాయస్ వడ్లు వడ్లు కూడా వచ్చినాయి కదా. మిర్చి బత్తాలు, ఇదంతా తేజకారం, సుర్ర సుర్రమడుతుంది ఈ కారం, తక్కువ కారం ఉండదు. ఇలా మార్కెట్లోకి ఏమేమి వచ్చినాయి అని చూపిస్తా చూడుర్రి. మిర్చి బత్తాలు మనవి కూడా మూడు వచ్చినాయి, మూడు వేసుకొని వచ్చినాం. ఈ యార్డులో మొత్తం మిర్చి, వడ్లు, మొక్కజొన్న ఉన్నాయి. గాయస్ ఇలా వడ్ల కంటే మార్కెట్లో జొన్నలు ఎక్కువ వచ్చినాయి. ఎటు చూసిన జొన్నలే, తక్కువ వడ్ల కుప్పలు అన్నీ తక్కువ, మొత్తం జొన్నలే జొన్నలు జొన్నలే జొన్నలు బాగా పండించారు సార్. రైతులు ఏదైతే ఎక్కువ పండిస్తారో దానికే ఆ సంవత్సరం రేటు ఉండదు. ఇప్పుడు టైం లెవెన్ అయితే ఉంది. ఇవన్నీ కాంట అయ్యేసరికి నాలుగు ఐదు అవుతుంది. పాట పాడినాక అన్నీ బత్తాలలో నింపాలి, మళ్ళీ బత్తాలలో నింపినాక అంత కాంటా పెడతారు. ఇక్కడ యార్డులో పల్లికాయ ఉంటుంది, చూద్దాం దాన్ని కూడా. ఇంకో ఈ పెసలు, పెసరపప్పు, మూందాలు, పల్లికాయ, ఇదంతా పల్లికాయల యార్డు. బొబ్బర్లు ఇవన్నీ, తెల్ల నువ్వులు ఇవన్నీ. ప్రతిదానికి చిట్టి రాయించుకొని పెట్టుకోవాలి. అసంలో కాంచి తక్కువ ధరకు కొంటారు, మనం దుకాణంలో కొంటే మాత్రం మామూలు రేటు ఉండదు ఈ పల్లీలకు. మళ్ళీ పల్లీలనే కాదు, నువ్వులైనా పల్లీలైనా ఏదైనా అంతే. పల్లీలు మాత్రం మస్తు ఉన్నాయి, కాయ నిండా గింజ ఉన్నది. పెసలు కూడా బాగానే ఉన్నాయి. గాయస్ ఇవన్నీ మినుములు, మినప్పం పంపుతారు కదా మనకు, ఇవన్నీ మినుము గింజలు. ఈ పెసలు, పసుపు, దొడ్డుగొమ్ము.
ఇదంతా సన్న పసుపు. పసుపు తక్కువ వచ్చింది, పసుపు ఎక్కువ రాలేదు అసలు.
మొక్కజొన్న అయితే బాగా వచ్చింది. మొక్కజొన్న, వడ్లు, పత్తి, మిర్చి, మొక్కజొన్న హైలైట్. శనక్కాయ, పల్లికాయ కూడా బాగా వచ్చింది. ఎండ మాత్రం మామూలు ఎండ లేదు.
గాయస్, నిన్న మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయి ఉండే, అందుకే మార్కెట్లో బ్లాగ్ కంటిన్యూ చేయలేకపోయినా. అసలు నిన్న ఏమైందంటే అసలు మస్తు లేట్ అయిపోయింది. మిర్చి బత్తాలు కాంటాకు వచ్చేసరికి వాళ్ళు ఫైవ్ థర్టీ సిక్స్కి ఏమో అట్లా వచ్చారు. అసలు చాలా లేట్ అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. అసలు ట్విస్ట్ ఏంటంటే అసలు ఒక మిర్చి బత్తాను అసలు కొనలేదు వాళ్ళు. ఈ దొడ్డుకాయ మేము ఇది వేరే రకమని అసలు వాళ్ళు తీసుకొని కూడా తీసుకోలేదు. ఇక మళ్ళీ దాన్ని ఏం చేసినామంటే అసలు మళ్ళీ బండి మీద వేసుకొని పోయి మళ్ళీ బయట ఉంటాయి మిల్లులు ఉంటాయి, మిర్చి మిల్లులు ఉంటాయి, మళ్ళీ వాళ్ళకి అమ్మినాం. అది అదెంత ఎయిట్ థౌజండ్ ఏమో పెట్టిండు కింటా. అది ఎయిట్ థౌజండ్, అది కూడా ఏం పెద్దగా రేటు పడలేదు. మళ్ళీ ఎర్రకాయ రెండు బత్తాల మిర్చి ఏమో థర్టీన్ థౌజండ్ పడింది. అసలు ఎంత లేట్ చేసారంటే మామూలు లేట్ కాదు అసలు. చాలా కాంటకు చాలా లేట్గా వచ్చారు అసలు. ఆ మార్కెట్లో మిర్చి ఘాటు దగ్గుడు, అసలు Market పోతే అసలు చిరాకులు వేస్తుంది, అట్లుంటుంది అన్నమాట మార్కెట్లో. మామూలు లేట్ కాదు అసలు. ఈ అమ్మాయి అసలు పంట పండించుడు ఒక లెక్క అయితే దాన్ని అమ్ముకొచ్చుడు ఒక లెక్క అవుతుంది, అట్లుంది వ్యవహారం. అది కథ. అందుకే నిన్న బ్లాగ్ కంటిన్యూ చేయలేకపోయినా. పత్తి జల్దీ అయిపోయింది. పత్తి మూడు బత్తాలు ఉంటే వచ్చారు, జల్దీ కాండ పెట్టుకున్నారు, అయిపోయారు. పత్తి ఏమో సెవెన్ థౌజండ్ పడింది, సెవెన్ థౌజండ్ కింటా పడింది.
ఇప్పుడు మేము మార్కెట్కి వేసుకుపోయిన మిర్చి ఉంది కదా, ఇగో ఇదే ల్యాండ్లో పండింది ఆ మిర్చి. ఇప్పుడు ఈ అన్ని కుప్పలు అవపడుతున్నాయి మీకు, ఈ కుప్పలన్నీ అయ్యే మిర్చి చెట్లు ఇవన్నీ. ఇప్పుడు నిన్న తీసుకోలేదని చెప్పిన కదా ఆ బత్త, ఇలా పండిన బత్తేనా అంటే స్టార్టింగ్లో చాలానే పండింది, దగ్గర దగ్గర నలభై బత్తాలు ఏమో అయితే అది మార్కెట్కి వేసుకుపోతే ఫస్ట్ టైం తీసుకున్నారు. ఇది సెకండ్ టైం వేసుకోకపోవడం వల్ల అంటే వెనక సీర వెళ్ళిన కాయ ఇది పెద్దగా అసలు ఎవరు పట్టించుకోలేరు, అసలు అసలు తీసుకొని కూడా తీసుకోలేదు.
మళ్ళీ దాన్ని రిటర్న్ వేసుకొద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ రిటర్న్ వేసుకొని వచ్చి దాన్ని ఏం చేస్తాం, ఇక్కడ అంత ఖరాబ్ అయిపోతుంది. ఎంతో కొంతకు అమ్ముకొస్తే చిల్లర ఖర్చులకైనా మనీ వస్తాయి కదా. ఒక బత్తకు ఎంత ఫార్టీ కేజెస్ ఏమో అయింది. ఆ ఫార్టీ కేజెస్కు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఏమో మనీ వచ్చినాయి దానికి. ఏదో చిల్లర ఖర్చులకైనా పనికి వస్తాయని ఇక దాన్ని తీ తీసుకొచ్చి వేస్ట్, ఇక్కడ అంతా పారబోసుడు అయిపోతుంది మళ్ళీ అంతా. అందుకే ఎంతో కొంతకు ఇచ్చేసినాం దాన్ని ఆడ. అసలు మార్కెట్లో మిర్చికి పెద్ద రేటే లేదు. ఎంత అసలు హైయెస్ట్ రేట్ ఎంత పడిందంటే ఫిఫ్టీన్ థౌజండ్ ఏమో పడింది. Fifteen thousand fifteen thousand actually అయితే అసలు ట్వంటీ థౌజండ్ ఎబో ఉండాలి.
ఈ అసలు రేటే లేదు. అయితే కొంతమంది రైతులు ఏం చేసిరంటే రిటర్న్ వేసుకపోయారు. అసలు రేటు పడక థర్టీన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ పడేసరికి అసలు ఏం గిట్టుబాటు అవుతుంది అసలు. తోట ఏరిస్తానికి కూలోళ్ళకే లక్షలు లక్షలు అవుతాయి. ఒక పెద్ద మొత్తంలో తోట పెడితే ఎకరా రెండు ఎకరాలు అట్లా పెడితే కూలోళ్ళకే, ఓన్లీ కూలోళ్ళకే ఏరిస్తానప్పుడు ఓన్లీ కూలోళ్ళకే లక్ష లక్షలు అవుతాయి. ఇంకా దాని మించి స్టార్టింగ్ నుంచి చూసుకుంటే దున్నే కాంచి ఇత్తనాలు పెట్టే కాంచి చూసుకుంటే అసలు రైతులకు ఏం మిగలదు. ఏందంటే ఇక చెయ్యక తప్పదు, చెయ్యాలి కాబట్టి చేస్తూ ఉంటారు ఇక అది అంతే. ఇక రైతు వాళ్ళకి వేరే పని తెలియదు ఇక. సో గాయస్ చూసారు కదా, అది ముచ్చట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే then see, bye bye.